అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా తెలంగాణకి ఘోర ప్రమాదం, తీవ్ర టెన్షన్లో ప్రజలు అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. మరో రెండు రోజుల పాటు భాగ్యనగరంలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, సిటీకి ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. కాగా మూడు రోజులుగా నగరాన్ని ముసురు వేడడం లేదు. ఇక జంట జలాశయాలు జలకళ సంతరించుకున్నాయి. హుస్సేన్ సాగర్ అయితే నిండు కుండలా తలపిస్తుంది. ఇక ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు హుస్సేన్ సాగర్కు వరద నీరు పోటెత్తుతుంది. ఇక బంజారా, పీకెట్, కూకట్పల్లి నాలాల నుంచి హుస్సేన్ సాగర్కి వరద నీరు వస్తుంది. ఇక హుస్సేన్ సాగర్కి ఇన్ఫ్లో పదిహేను వందల పదిహేడు క్యూసెక్కుల వరద నీరు ఉండగా ఫుల్ ట్యాంక్ లెవెల్కు చేరువలో నీటి మట్టం ఉంది. హుస్సేన్ సాగర్ ప్రస్తుతం నీటి మట్టం ఐదు వందల పదమూడు పాయింట్ ఇరవై మూడు మీటర్లు. ఇక ఫుల్ ట్యాంక్ లెవెల్ అయితే ఐదు వందల పదమూడు పాయింట్ నలభై ఒక్క మీటర్లు ఉంది. దీంతో అధికారులు తూముల ద్వారా హుస్సేన్ సాగర్ నుంచి నీటిని మూసీలోకి విడుదల చేస్తున్నారు. హుస్సేన్ సాగర్ అవుట్ఫ్లో తొమ్మిది వందల తొంభై ఎనిమిది క్యూసెక్కుల నీటిని మూసీలోకి విడుదల చేస్తున్నారు. కాగా శుక్రవారం రాత్రి మొదలై శనివారం అంతా కురుస్తూనే ఉంది. కొన్ని చోట్ల జల్లులు జల్లులుగా, ఇంకొన్ని చోట్ల భారీ వర్షంగా, దీంతో రాష్ట్రం తడిసి ముద్దయిపోతుంది. ఇక జనజీవనం స్తంభించింది. ఎటు చూసినా చెరువులు, వాగులు జలకళ సంతరించుకున్నాయి. చాలా చోట్ల భూగర్భ జలమట్టం పెరిగింది. వర్షాలు మెట్ట పంటలకు ఊపిరిపోశాయి. వరి నాట్లు ఊపందుకుండగా పత్తి సాగుకు మేలు చేస్తుందని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లాను వర్షం వేడడం లేదు. చర్ల మండలంలో అత్యధికంగా పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక దుమ్ముగూడెంలో తొమ్మిది, మణుగూరు, జూలూరుపాడు, వేసూరు, కామేపల్లిలో ఏడు, సింగరేణి, పినమాకలో ఆరు సెంటీమీటర్లకు పైగా వర్షం కురిసింది. ఇక ఖమ్మం జిల్లాలో సగటు నాలుగు పాయింట్ తొమ్మిది, భద్రాద్రి కొత్తగూడెంలో నాలుగు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వాన పడింది. ఖమ్మం జిల్లాలో అన్ని మండలాల్లో మూడు సెంటీమీటర్ల పైన వర్షం కురవటం విశేషం. ఇక హైదరాబాదు మహానగరంలో శనివారం అంతా ఒకటే వాన. గొడుగులు లేకుండా ప్రజలు బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. ఇక షేక్పేట, యూసుఫ్గూడలో మూడు సెంటీమీటర్ల వర్షం కురిసింది. హుస్సేన్ సాగర్ పూర్తి నీటి మట్టం ఐదు వందల పదమూడు పాయింట్ నలభై ఒకటి అడుగులు కాగా ఐదు వందల పదమూడు పాయింట్ ఇరవై మూడు అడుగులకు చేరింది. ఇక వరంగల్ జిల్లాలో చాలా మండలాల్లో రెండు సెంటీమీటర్ల పైనే వర్షం పడింది. ఉమ్మడి మెదక్, రంగారెడ్డి జిల్లాలో శనివారం ఉదయం నుంచి రాత్రి వరకు చినుకులు పడ్డాయి. చాలా చోట్ల రెండు సెంటీమీటర్లకు పైన వర్షం కురిసింది. పాలమూరు జిల్లాలో శుక్రవారం మధ్యాహ్నం మొదలైన వాన శనివారం కూడా ఆగలేదు. కోస్గిలో ఐదు పాయింట్ ఎనభై ఆరు, వనపర్తిలో నలభై తొమ్మిది పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఇక ఉమ్మడి నల్గొండ, నిజామాబాదు, ఆదిలాబాద్లో విరామం లేకుండా వర్షం పడింది. ఇక రాష్ట్రంలో ఆదివారం కూడా భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. ఇక మహబూబ్ నగర్, నారాయణపేట, వికారాబాదు, సంగారెడ్డి, నిర్మల, ఆదిలాబాదు, ఆసిఫాబాదు జిల్లాల్లో భారీ వర్షాలకు అవకాశం ఉందని పేర్కొంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సగటున ఒకటి పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు తెలిపింది. ఇక యాభై మండలాల్లో ఇరవై నుంచి యాభై తొమ్మిది శాతం లోటు వర్షపాతం నెలకొందని పేర్కొంది. ఇక మరోవైపు తెలంగాణ వ్యాప్తంగా వర్షం కుమ్మేస్తుంది. కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఆదేశించారు. ఇక జూలై ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో పదకొండు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించిన నేపథ్యంలో జిల్లా కలెక్టర్లతో సీఎస్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఇక ఉత్తర తెలంగాణలోని పదకొండు జిల్లాల్లో ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించిందని తెలిపారు. పెద్దపల్లి, కరీంనగర్, ములుగు, కొమరం భీం ఆసిఫాబాదు, మంచిర్యాల, హనుమకొండ, జగిత్యాల, ఖమ్మం, కొత్తగూడెం, నిర్మల్ జిల్లాల్లో ఈరోజు, రేపు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన విషయాన్ని సీఎస్ కలెక్టర్లకు గుర్తు చేశారు. ఈ పదకొండు జిల్లాల కలెక్టర్లలో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేయాలని, పోలీసు తదితర శాఖల అధికారులతో సమన్వయ సమావేశాలు నిర్వహించాలన్నారు. ఏ విధమైన సహాయం కావాలన్నా రాష్ట్ర రాజధానికి ఏ సమయంలోనైనా సంప్రదించవచ్చని సీఎస్ శాంతికుమారి వెల్లడించారు.